ఎంతో ఘనచరిత్ర కలిగిన రాజమండ్రి పేపర్ మిల్ ప్రతిష్ట రోజురోజుకి మసకబారిపోతుందని, ఒక ఉన్నతాధికారి అరాచకాలకు, కామవాంఛకు ఉద్యోగులు బలి అవుతున్నారని నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు ఆరోపించారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత 3 సంవత్సరాలుగా పేపర్ మిల్లులో జరుగుతున్న అత్యాచారాలు, అరాచకాలు, ఇందులో పనిచేస్తున్న వేలాది మంది ఉద్యోగులు అభద్రతకు గురి అవుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. కంపెనీలో ఉన్న ఒక ఉన్నత ఉద్యోగి చేసే అరాచకాలకు అంతులేదని, అందులో పనిచేసే ప్రతి ఉద్యోగి అతని అత్యాచారాలకు బలి కావాల్సి వస్తుందని ఆరోపించారు. ఈయన చేసే అరాచకాలు భరించలేక గత 2 ఏళ్లలో ఒక పర్మనెంట్ కార్మికుడు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. మరో ఇద్దరు ఉద్యోగులు 40 ఏళ్లు నిండకుండానే అర్ధాంతరంగా చనిపోయారంటే అతడి వేధింపులు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చన్నారు.
మనకున్నదల్లా ఏకైక పేపర్ మిల్లు, చెప్పుకోదగ్గ పేపర్ మిల్లు రాజమండ్రి అంటే మనకి ఇక్కడ ఒక పరిశ్రమ, మంచి పరిశ్రమ ఉండడం మనం గర్వించేటటువంటి విధంగా మాకు కూడా ఒక పెద్ద పరిశ్రమ ఉంది. అది paper mill, Rajahmundry paper mill అని చెప్పుకోవడానికి ఉంది. మరి దీంట్లో అనేక మంది, వేల మంది కార్మికులు ఈ పరిశ్రమలో పనిచేస్తూ ఉన్నారు, భార్య బిడ్డలను పోషించుకుంటూ ఉన్నారు. ఈ పరిశ్రమ ఆధారంగా కొన్ని కొన్ని మంది బయట కూడా కొన్ని వందల మంది దానివల్ల ఉపాధి కలిగిస్తూ ఉంది. ఈ పరిశ్రమలో అనేక మంది ప్రముఖులు ఈ పేపర్ మిల్లుకి సంబంధించి, రాజమండ్రి పేపర్ మిల్లుకి సంబంధించి చాలామంది ప్రముఖులు కూడా ఇక్కడ రావడం, మంచి పేరు తెచ్చుకొని అందరి మన్ననలు పొంది ఉన్నతాధికారులుగా ఉన్నటువంటి పేపర్ మిల్ యాజమాన్యంతో ఉన్నటువంటి ఉన్నతాధికారులు ఒక మంచి పేరు సంపాదించుకున్న పరిస్థితి కనపడుతూ ఉంది.
ట్రేడ్ యూనియన్లు కూడా అనేక మంది బయ్యా జోసెఫ్ రాజ్ గారు కానివ్వండి, ఇంకా అనేక మంది ప్రముఖులు ఇక్కడ ట్రేడ్ యూనియన్ నడిపారు. ఇచ్చినటువంటి నోట్లో ఉంటుంది ఒక కామాంధుడి యొక్క పరిస్థితి, తన యొక్క విధానం, పేపర్ మిల్లు పరువుని, ఆ కార్మిక రంగం పరువుని మరి తీసి అతను కామాంధుడిగా తయారయ్యి అతన్ని ఎదిరించిన వాళ్ళు అయితే వాళ్ళ ప్రాణాలు పోవడం లేకపోతే బయటకు పోవడం ఏదో చేసేటటువంటి పరిస్థితి చేస్తూ వస్తున్నాడు ఇతను. నేను కూడా ట్రేడ్ యూనియన్లో ట్రేడ్ యూనియనిస్ట్గా గతంలో పనిచేసాను. ఇప్పుడు కూడా కొన్ని యూనియన్లు నాతో ఉన్నాయి. నాకు ఎక్కువ సమయం లేక ట్రేడ్ యూనియన్ నడపట్లేదు, కానీ మరి ట్రేడ్ యూనియన్లు కూడా గతం నుంచి నడుపుకుంటూ వచ్చినటువంటి వ్యక్తిని, అంటే ఒక కార్మిక రంగం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని నేను. మరి అక్కడ కార్మిక లోకం ఏ రకంగా ఇబ్బంది పడుతుంది అనేటటువంటి ఆలోచిస్తే ఒక పర్మనెంట్ కార్మికుడు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది ఈయన వల్ల. అలాగే ఇద్దరు కార్మికులు, 40 ఏళ్ళు వయసు కలిగినటువంటి కార్మికులు వాళ్ళు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఈయన వల్ల వచ్చింది. మహిళా కార్మికురాళ్ళు అయితే నన్ను రేపు చేశాడు మొర్రే అని చెప్పేసి ఒక కార్మికురాలు నిజానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మొత్తుకుంది అని అంటే ఈయన ఎంత దిగజారుడుతానో ఆలోచన చేయొచ్చు. పేపర్ మిల్లు గౌరవాన్ని భంగం కలిగించేటటువంటి పరిస్థితి, దిగజారే పరిస్థితి చేసుకుంటూ వస్తున్నాడు అనేది. ఆవిడిచ్చినటువంటి కంప్లైంట్ మీద మరి నిజానికి చెప్పాలంటే ఈ యొక్క ఉన్నతాఫీసర్ ఎవరైతే ఉన్నారో తనకి పోలీసు వాళ్ళు కూడా ఒక మహిళకి న్యాయం జరిపించవలసినటువంటి పోలీసులు, రక్షణ కల్పించవలసినటువంటి పోలీసులు వ్యక్తితో కుమ్మక్కై ఎఫ్ఐఆర్ ఒకటి రాసి చేతులు దులుపుకొని పరిస్థితి ఇంకా బాగోలేదు అని అంటే ఈ వ్యక్తి పారిపోయే విధంగా సంకేతాలు పోలీసు వారు ఇచ్చి అలాగే సమయం ఉండి పట్టుకొని అరెస్ట్ చేయవలసినటువంటి పోలీసులు డబ్బు మదంతో, ధనమదంతో, అధికార మదంతో విర్రవీగుతున్నటువంటి ముద్ద ఎవరైతే ఉన్నారో ఈ కామాంధుడు, అతన్ని అరెస్ట్ చేయవలసింది పోయి ఇండైరెక్ట్గా పోలీసు వారే కూడా ఆయనకు సపోర్ట్ చేసి ఆయన సైడ్ అయి పారిపోయేటట్టు చేశారు.
యాజమాన్యం కూడా ఇతను ఇచ్చేటటువంటి రిపోర్ట్ ఏంటంటే ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కులాన్ని కూడా ప్రస్తావిస్తూ యాజమాన్యంతో తప్పు డైరెక్షన్ ఇచ్చి ఇతను మెప్పు పొందే విధంగా తయారు చేసుకుంటా ఉన్నాడు. ఈ ప్రాంతం వాళ్ళు సరైన వాళ్ళు కాదు అనేటటువంటి సంకేతాన్ని యాజమాన్యానికి జారవేస్తూ ఉన్నాడు. మా తూర్పుగోదావరి జిల్లాలో వాళ్ళు కానీ, పశ్చిమ గోదావరి జిల్లాలో వాళ్ళు కానీ, ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు చాలామంది బయట ఊళ్ళో వాళ్ళు చెప్పుకుంటారు, అందరూ కొట్టి చంపుతారు, ఈ ప్రాంతం వాళ్ళు పెట్టి చంపుతారని చెప్పేసి. అంటే పెట్టే గుణం ఉందో తప్ప కుట్రలమనే గుణం కానీ, ఎవరినో వేరే విధంగా చేద్దామనే ఇది కానీ ఈ ప్రాంత ప్రజలకి ఎప్పుడూ లేదు. కానీ ఈ ప్రాంతాన్ని దిగజారుతూ, ఇక్కడ ఉన్నటువంటి కులాలను దిగజారుతూ, కులాలకు ఉన్నటువంటి భావాలను దిగజారుతూ, యాజమాన్యానికి తప్పుడు సంకేతాలు ఇస్తూ, మరి ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ కామాంధుడు ఈ విధంగా మరి పేపర్ మిల్ని భ్రష్టు పట్టిస్తూ దిగజార్చేటటువంటి విధంగా తయారు చేస్తూ మరి మహిళా కార్మికులు కూడా ఆయన బారి నుంచి ఎలా తప్పించుకోవాలనేటటువంటి పరిస్థితి చేస్తా ఉన్నారు. ఈయనకి ఈయన కుమారుడికి కూడా ఉద్యోగాలు వేయిస్తానని నమ్మించి మోసం చేసి మరి ఆ విధంగా ఆవిడ్ని ఇష్టం లేకుండా మరి ఆవిడ్ని రేప్ చేసేటటువంటి పరిస్థితి ఆ విధంగా చేశాడు అని అంటే మహిళాలోకం, రాజమండ్రిలో ఉన్నటువంటి మహిళాలోకం చూస్తూ ఊరుకుంటుంది అనుకుంటున్నాడు ఈయన. రాజమండ్రి ప్రజానికం అవసరమైతే మహిళ పట్ల సపోర్ట్గానే అందరూ ఉంటారు. అలాగే మాలాటోళ్ళు అందరూ కూడా ఆవిడ యొక్క విధానానికి సపోర్ట్గా ఉంటాం. అలాగే చనిపోయిన కుటుంబాలకు, గతంలో చనిపోయిన కుటుంబాలు కూడా బాధ్యత ఇతందే కాబట్టి సరైనటువంటి యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తాను.